మహారాష్ట్ర ఎన్నికల సీసీటీవీ ఫుటేజ్ ని విడుదల చేయాలన్న డిమాండ్ ని ఈసీ తోసిపుచ్చటంపై రాహుల్ గాంధీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్ కి ఇది నిదర్శనమన్నారు రాహుల్.
కేంద్ర ఎన్నికల సంఘం తీరుపై లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ మరోసారి తీవ్ర విమర్శలు చేశారు. పోలింగ్ జరిగిన 45 రోజులకు సీసీటీవీ ఫుటేజ్ను తొలగించాలన్న ఈసీ నిర్ణయంపై రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏడాది పాటు ఉండాల్సిన పోలింగ్ సీసీటీవీ ఫుటేజ్ను కేవలం 45 రోజుల తర్వాత తొలగించాలని నిర్ణయించడం దారుణమన్నారు రాహుల్ గాంధీ. పోలైన ఓట్ల వివరాలు అడిగితే కూడా ఈసీ నిరాకరిస్తోందని మండిపడ్డారు. ఇదంతా మ్యాచ్ ఫిక్సింగ్ లో భాగమే అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహారాష్ట్ర ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యిందని ఈసీ తీసుకున్న తాజా నిర్ణయం ఇందుకు నిదర్శనమన్నారు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలపై రాహుల్ గాంధీ పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. బీజేపీతో కేంద్ర ఎన్నికల సంఘం మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుందన్నారు. ఎన్నికల ఫలితాలను తారుమారు చేశారన్నారు. మహారాష్ట్ర ఎన్నికల సందర్భంగా పోలింగ్ బూత్లలోని సీసీటీవీ ఫుటేజ్ విడుదల చేయాలన్న డిమాండ్ను కేంద్ర ఎన్నికల సంఘం తిరస్కరించింది. ఓటర్ల గోప్యత హక్కును పరిగణలోనికి తీసుకోవడంతో పాటు చట్టపరమైన ఆటంకాల కారణంగా వాటిని బహిరంగపరచలేమని తేల్చి చెప్పింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ సీసీ ఫుటేజీలు బహిరంగపరచాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పదే పదే డిమాండ్ చేస్తూ వస్తున్నారు.